ప్రియ కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మేము స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి మీకే వేలాది వందనాలు తండ్రి. రాత్రికాల సమయంలో ప్రభు ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడండి. ఎవరైతే ప్రభు నాయన తండ్రి ఈ రాత్రికాల సమయంలో మీ ఆరాధనలో పాల్పొందులు పొందుకుంటున్నారో ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, ఈ సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములో కంటి పాపవలె కాచి, దీవారాత్రములో కంటి పాపవలె కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మా శరీరము సమర్పించి ఆ సజీవ యాగముగా మా శరీరము సమర్పించి సంపూర్ణ శుద్ధినంత శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ శుద్ధినంత శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
యేసునాథుని
మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశం సృష్టించిన సర్వశక్తి గల తండ్రి దేవుడు నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినాను. చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకు మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుద్ధానము, నిత్య జీవము అని నమ్ముచున్నాను. ఆమేన్.
ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం మనం చూద్దాం. ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యాత్ అర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. ప్రియమైన సంగమా, ఇక్కడ మనం చూసినట్లయితే ఎంతో నమ్మకమైన భార్యగా ఉన్న సారాయి గారు, అలాగే ఆమె భర్తగా ఉన్న అబ్రహాం గారిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సందర్భం ఏమిటంటే, సారాయి గారు మరణించారంటే అబ్రహాం గారి యొక్క భార్య మరణించింది. సారాయి అంటే అబ్రహాం గారికి ఎంతో ప్రేమ. ఆ యొక్క ప్రేమను బట్టి ఆమె మృతి చెందిన కారణంగా ఆమెను గూర్చి ఏడ్చుటకు, అంగలార్చుటకు ఆయన రావడం జరిగింది. ఇక వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ప్రేమ ఎడబాటుకు దారితీస్తుంది. మనము ఎవరినైనా ప్రేమించనివ్వండి, దేన్నైనా వస్తువుని కానీ, లేకపోతే ఒక కార్యక్రమాన్ని కానీ, ఒక పనిని కానీ అధికముగా అమితముగా ప్రేరేపి ప్రేమించినట్లయితే ఈ లోకంలో ప్రతిదీ తాత్కాలికమైనది కాబట్టి అది మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు, లేకపోతే వ్యక్తి అయిన ఎవరైనా వ్యక్తి అయితే అతను చనిపోయినప్పుడు, లేకపోతే ఒక పని అది ముగించబడినప్పుడు, లేకపోతే ఒక సందర్భము మన చేతి నుంచి జారిపోయినప్పుడు మనకి ఎంతో బాధ కలుగుతుంది. ఎందుకు బాధ కలుగుతుందంటే దానికి మూలము ఆ యొక్క సందర్భం మీద, ఆ యొక్క వ్యక్తి మీద, ఆ యొక్క పని మీద మనము అమితమైన ప్రేమను కలిగి ఉండటం. కాబట్టి ప్రేమ ఎడబాటు, the the ending stage of love is separation. ప్రేమ అనేది ముగింపు, ప్రేమకు ముగింపు ఆనందము కాదు, కానీ ఈ లోకంలో ఈ లోకపు ప్రేమకు ముగింపు ఎడబాటు. కానీ దేవుని మీద మనం పెట్టుకునే ప్రేమను ప్రేమ అనముగానే విశ్వాసం అంటాం, విశ్వాసం అంటాం. ఇక విశ్వాసానికి ముగింపు లేదు. దేవుని యొక్క విశ్వాసము మన నుంచి విడిచి విడిచి వెళ్ళిపోవడం ఉండదు, లేకపోతే మనము విశ్వాసాన్ని విడిచిపెట్టేది ఉండదు. మన తర్వాత మనం చనిపోయిన తర్వాత మన యొక్క విశ్వాసాన్ని మన యొక్క వారసులు దాన్ని ముందుకు కొనసాగిస్తారు. కానీ భార్యాభర్తలుగా వారిద్దరి మధ్య ఉన్న ప్రేమను వారి యొక్క పిల్లలు కొనసాగిస్తారో కొనసాగించారో గ్యారంటీ లేదు. చాలా సందర్భాల్లో మనము చూస్తూ ఉంటాం, కొంతమంది యొక్క తల్లిదండ్రుల యొక్క పద్ధతి, తల్లిదండ్రుల యొక్క విధానము ఒక రకంగా ఉంటే, బిడ్డల యొక్క పద్ధతులు, బిడ్డల యొక్క విధానం ఒక రకంగా ఉంటుంది. చాలా సందర్భాలు మనం అనుకుంటాం, అరే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో పద్ధతిగా ఉండేవారు, ఎంతో మరి ఒక విధానంలో వారు జీవితాన్ని ముందుకు కొనసాగించేవారు, కానీ వీరి బిడ్డలేంటి ఇంత అల్లరిగా, లేకపోతే ఒక పద్ధతి లేకుండా, ఒక విధానం లేకుండా ఉన్నారని అనుకుంటా ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏమిటంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న ప్రేమ అక్కడితో ఆగిపోవచ్చు. ఆ యొక్క ప్రేమను ఇతరులు ముందుకు తీసుకెళ్ళలేకపోవచ్చు. కానీ దేవుని మీద మనకున్న విశ్వాసము ఎప్పటికైనా మన యొక్క ముందు తరాల వారు, మన బిడ్డలు, లేకపోతే మనము చెప్పిన సువార్తను బట్టి మార్పు చెందిన వారు, వాళ్ళు మన వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, మనకి విశ్వాసాన్ని ముందుకు కొనసాగిస్తారు. ప్రియదేవుని సంగమా, ప్రేమ ఎడబాటుకు దారితీస్తుంది, విశ్వాసము కొనసాగింపుకు దారితీస్తుంది. మన జీవితంలో ఏది ఉండాలని మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకపు ప్రేమ కాదు, కానీ దేవుని యొక్క విశ్వాసము మన తదనంతరం కూడా ముందుకు కొనసాగుతుంది. మన యొక్క ప్రేమలు మనతోనే ముగింపబడతాయి, తదనంతరము అవి ముందుకు కొనసాగవు. ఇక్కడ అబ్రహాము గారు శారాయి కొరకు అంగలార్చుట కొరకు, దుఃఖించుట కొరకు వచ్చిన విధానం చూస్తాం. అంటే ఎంత అమితంగా భార్యను ప్రేమించాడో దాన్ని బట్టి అంగలార్చడానికి, ఏడవడానికి వచ్చినాడు. అంటే ప్రేమ దుఃఖానికి దారితీస్తుంది. కానీ అబ్రహాము గారి యొక్క విశ్వాసము, దేవుని మీద ఉన్న విశ్వాసము తరతరాలుగా ఇప్పటికీ కూడా మనము మనం అబ్రహాము సంతానం అని చెప్పుకుంటున్నాం. అబ్రహాము గారు ఆ యొక్క కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవుని మీద పెట్టిన యొక్క విశ్వాసము ఇప్పటికీ మన ద్వారా కొనసాగుతుంది. కాబట్టి ప్రియమైన సంగమా, విశ్వాసము, క్రైస్తవ విశ్వాసము, దేవుని విశ్వాసము ఎలా ఉండాలంటే మన యొక్క విశ్వాసము తరతరాలకు ముందుకు కొనసాగింపుగా ఉండాలి, కానీ మనతోనే అంతమైపోకుండా ఉండకూడదు అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ముగింపు ప్రార్థన కృషి చేసిన తర్వాత మరి ఆశీర్వాదంతో మనము ఈ ఆరాధన మనం ముగించుకుందాం.
మహోన్నతమైన దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. నేను ప్రిన్స్ ఇంట్లో, మేమందరం ఇంట్లో ఉన్నప్పుడు, పనులు చేసుకుంటున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు, ఆడుకుంటున్నప్పుడు, బయటకు వెళ్తున్నప్పుడు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా మీ సన్నిధానికి తీసుకు ఈరోజు ఈవినింగ్ మీ సన్నిధానికి తీసుకొచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మేము మేము రేపు పొద్దున మేము రేపు పొద్దున సురక్షితంగా సంతోషంగా లెగిసి మళ్ళీ మీ సన్నిధానికి మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూడండి యేసయ్య. మీ ఆరా మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించేలాగా చూడండి యేసయ్య. మాకు మంచి బుద్ధిని, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించండి యేసయ్య. మేము మంచిగా చదువుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన Shalini sister, Anudhu Babu, Shekhar Daniel, Mamata Meena, Jyothi Aruna, Rama గారు, జప్రయ్య గారు, ప్రభాకర్ గారు, అబ్రహాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు కుటుంబాన్ని రాత్రికాల మీ దేవునితో దీవించి విశ్వాసాలు బలపరిచి మీ సువార్తగా బలంగా వాడుకుని నేను వందనాలు. ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు చిన్న కుటుంబాలు, మీరు నేను ఆచిని, మిరళిని, సింఫనీ, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు రాత్రికాల సమయంలో దీవించి రాత్రికాల సమయంలో సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించి రేపు దినాన్ని మేము లేచి మేము స్తుతించి ఘనపరిచి మీరిచ్చే నూతన దినము నూతన అవకాశం అందిపుచ్చుకున్న మీకు సహాయం దయచేయవలసిందిగా, పట్లూరు ల్యాండ్ విషయంలో మీ చిత్తము జరిగించి ముందుకు కొనసాగించవలసిందిగా, వ్యాపారంలో వృద్ధిని స్థిరత్వాన్ని అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక,
గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక.
మన దయచేయము. మా ప్రార్థన క్షమించు ప్రకారం మా ప్రార్థన క్షమించు, శోధనకాలు తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
నిరంతరం నీవన్నావు
ఆమేన్.
తండ్రైన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదము మా మీద
వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్యవ్రతము ఈ మహి మీద
కృమ్మరించుము దేవా,
క్రమరనిదు
ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.